మా ఇల్లంతా ఈ పొగలు చూసారా? అసలు ఏం జరుగుతుంది అనుకుంటున్నారు కదా! ఇక్కడ అగ్గితో కూడా ఏం చేస్తున్నామంటే, మా అన్నయ్య వాళ్ళు ఊరు నుండి వచ్చేటప్పుడు జీడి పిక్కలు తీసుకొచ్చారనమాట. ఒకరోజు సాయంత్రం అలా కూర్చొని ఆ జీడి పిక్కలతో జీడిపప్పు చేయడానికి ప్రయత్నించాం. మరి వర్కౌట్ అయిందా లేదా వీడియో చూడండి. ఈ వీడియోలో కనిపిస్తున్న వాటికి మేము జీడి పిక్కలు అంటాము. అయితే వీటితో జీడిపప్పు అవుతుందని మీలో ఎంతమందికి తెలుసు? వీటిని మీరేమంటారో కామెంట్ చేయండి. మా అన్నయ్య వదిన నా డెలివరీ కోసం వచ్చినప్పుడు ఆహ్, వచ్చేటప్పుడు తీసుకొచ్చారనమాట ఈ జీడి పిక్కల్ని. సమ్మర్‌లో తెంపినవి నా కోసమే కొన్ని దాచి మరీ తెచ్చారు. నేను చిన్నప్పుడు వీటిని చాలా ఇష్టంగా తినేదాన్ని. నిజంగా షాప్‌లో దొరికే జీడిపప్పు కంటే ఇలా కాల్చుకొని తినే జీడిపప్పు చాలా టేస్టీగా ఉంటది. మీలో ఎవరైనా ట్రై చేశారా లేదా చెప్పండి. కానీ ఆ రోజు వెదర్ అస్సలు సపోర్ట్ చేయలేదు. కట్టెల పొయ్యి ఎంతగా వెలిగించినా అస్సలు వెలగలేదు. ఇంకా పక్కనున్న ప్లేస్‌లో కొన్ని కట్టెల్ని తెచ్చి పెట్రోల్ పోసి మరీ వెలిగించాము.
అవును, రెండు కూడా ఉన్నాడు.
అంటున్నాడు. ఇప్పుడు అది కాగితం వెలిగే వరకు స్పీడ్‌గా వెలుగుతది. తర్వాత ఎలగదు కదా!
ఈ ఈ కర్ర వేసి లేకపోతే
ఆ కొబ్బరి పీచులు కూడా బాగా ఎండిపోయి ఉన్నాయి. కాలుతాయి.
వేసి మధ్యలో వేసి అది బాగా ఎరిగిన తర్వాత ఈ పిక్కలు వేసేస్తే దాని మీద రెండు కంపలు వేసేస్తాయి.
అన్నీనా? అన్నీ
బుజ్జి బుజ్జి తాకు.
అన్నా నేను ఎవరు వినలే నా మాట.
అప్పుడు అంతే ఇంకా కాల్చుకోవడం కాలుతాం.
తర్వాత అయినా కాల్చుకో, ఏ తర్వాత ఉన్నాయి కాల్చుకోవచ్చు కదా బోల్డ్ అగ్గి అయినా
ఇది కూడా వేసేనా? నాలుగు రోజులు ఎండలో వేసి కొట్టచ్చు చట్నీ.
తినడానికి బాగోవు.
నీకు రాదు.
తిన్నాను చాలు, రేపు తీసుకెళ్ళి.
రేపు మళ్ళీ రేపు అంటే రేపు అయిపోతుంది. ఇవాళ డ్యూటీ లేదు కోసం కదా. ఇంట్లో ఉన్నాడు.
జీవిడి పిక్కలు మళ్ళా వెలిగించాలేమో.
అమ్మా ఎందులో ఉంచానా?
అదే అదే.
ఉన్నాయి ఎలాగో వారాలంట.
మే నెలలో ఈ జీడి పిక్కల్ని తీసి దాచిపెట్టారు నా కోసం అని. ఇంకా డెలివరీ కోసం వచ్చేటప్పుడు తీసుకొచ్చారు. కట్టెల పొయ్యిలో అవన్నీ వేసేసరికి బాగా మాడిపోయాయి అన్నమాట. అయితే అన్నీ ఫ్లాప్ అయిపోయాయా అంటే లేదనే చెప్తాను. వాటిని వేడి వేడిగా ఉన్నప్పుడే కొట్టాలన్నమాట. చెయ్యంతా నో అంటే మనకి కాలుతా ఉంటది. అయినా సరే అలానే కొట్టాలి. ఇక్కడ మా అన్నయ్య చేస్తున్నారు చూడండి. కొన్ని మాడిపోయాయి. మాడినా సరే అదొక టేస్ట్ ఉంటది. మాడకుండా లైట్‌గా కాలినవి తింటే ఎక్సలెంట్‌గా మెత్తగా చాలా బాగుంటాయి అన్నమాట.
మీరెప్పుడైనా ఇలా ట్రై చేశారా? ఇలా కాల్చుకొని ఎక్స్‌పెరిమెంట్ చేసి జీడి పిక్కలతో జీడిపప్పు తిన్నారా? నాకు తెలిసి ఇప్పుడు సిటీస్‌లో ఉన్న వాళ్ళకి అంత తెలీదు. నైంటీస్ కిడ్స్ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళ ఊరికెళ్ళినప్పుడు ఎక్స్‌పీరియన్స్ చేసుంటారు మేబీ నాలాగా. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి ఎండాకాలం వెళ్ళేటప్పుడల్లా ఇదే పని పననమాట. తాటి ముంజలు తినడము, ఈ జీడి పిక్కలు కాల్చుకొని తినడము, ఇంకా పచ్చి జీడిపప్పు కూర వండుకో వండితే తినడము, అవన్నీ ఒక డిఫరెంట్ ఎక్స్‌పీరియన్సెస్ అనమాట. ఆ ఎక్స్‌పీరియన్సెస్ నా pregnancy లో నేను మరోసారి ఎక్స్‌పీరియన్స్ చేయడం నిజంగానే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నా కోసం మా అన్నయ్య వాళ్ళు పాపం అక్కడి నుంచి, అవి వెయిట్ ఉంటాయి చాలా, అయినా సరే తీసుకొచ్చారు. ఇంకా ఒకరోజు సాయంత్రం కూర్చొని సరదాగా అందరం కాల్చుకొని, ఆ కాల్చేటప్పుడు కూడా చాలా ఫన్ అయిందనమాట. ఇంకా ఆహ్, కట్టెల పొయ్యి మా ఇంట్లో ఉండడము అదంతా కూడా బాగా వర్కౌట్ అయింది. pregnancy లో నిజంగానే ఆడవాళ్ళకి చిన్న చిన్న కోరికలు, చిన్న చిన్న క్రేవింగ్స్ ఉంటాయి. డెఫినెట్‌గా ఫ్యామిలీ మెంబర్స్ అవి తీర్చడానికి ట్రై చేస్తే మాత్రం అవి లైఫ్ టైమ్ మెమరీస్‌గా ఉండిపోతాయి. అలా నాకు కూడా వన్ ఆఫ్ మెమరీ అనమాట. చిన్నప్పటి మెమరీని బ్యాక్ తెచ్చుకొని మళ్ళీ ఎంజాయ్ చేశాను.
మరి మీ pregnancy జర్నీస్‌లో ఇలాంటి చిన్నప్పటి మెమరీస్‌ని ఏమైనా బ్యాక్ తెచ్చుకొని ఎంజాయ్ చేశారా లేదా కామెంట్స్‌లో చెప్పండి.
అయిపోయి కాదు.
ఈ వీడియో నచ్చిందా? వీడియోకి ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
నీ దగ్గర ఉండి కాల్చాలి కదా.